నా నమస్కారం నా రైతులందరికీ. ఇది 15 దినాలు వెనక ఆల్రెడీ నేను ఒక వీడియో చేసి పెట్టింటి, మాదే చెట్లు మాదే తోట అని చెప్పనేసి. ఈ పొద్దు మళ్ళా వీడియో చేస్తా ఉన్నా, చెట్లు ఎట్లున్నాయి ఏమి అనేది, ఎట్లా డెవలప్మెంట్ ఉంది అని చెప్పనేసి. ఇప్పుడు 40-45 దినాలు అయిందా, రెండో పూరు కట్టల్లా. చెట్టు వచ్చి ఈ స్టేజ్లో ఉండదు. నేను ఈ చెట్లకు వచ్చి హైడ్రోస్పీడ్ మోటార్ ఇచ్చి పెట్టినా. లైట్గా ఆడాడ బూడిద పడింది చూడొచ్చునా. ఇది బూడిద రోగానికి ఈ పొద్దున స్ప్రే ఇచ్చిండేది. ఏమేమి స్ప్రే ఇచ్చినాను అని చెప్పి చూపిస్తా చూడండి. ఇదే నా బూడిద రోగానికి నేను ఈ పొద్దు స్ప్రే ఇచ్చిండేది, రోస్టాక్. బూడిద రోగం జతలానే ఇన్సెక్టిసైడ్ నా అన్నిటికీ పనిచేయదు, సమ్ ఇన్సెక్ట్స్ ఏంటంటే పనిచేస్తుంది చూద్దాం. నిన్న ఈ స్టేజ్లో ఉండదు. ఇంకా ఒక 25 నాళ్ళు ఇంకా నెల పోవాల కటింగ్ పడేకే. టోటల్ 8.5 నారున. అంటే మా ఏరియాలో కూడా వైరస్ అనేది అధికంగా ఉంది. చింతామణి తాలూకాలో అతి ఎక్కువగా ఉండదు అని చెప్పొచ్చు. నా పూత పిండి బాగా రావాలంటే నెక్స్ట్ యావ ఎరువులు ఇడిస్తే బెస్ట్, ಯಾವ మందులు కొడితే బెస్ట్ అని చెప్పనేసి తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. అంటే నెగిటివ్ కామెంట్లు మాత్రం ఎవరు చేయొద్దండ.
15 దినాలు ఇంకా వాన లేదు. ఆ పొద్దు ఇంకా మళ్ళీ ఈ పొద్దు లైట్గా అట్లా తుంపర పడిందా. మళ్ళీ యాభై ఏరియాలో ఎంతెంత స్టాక్ వస్తుంది, ఇప్పుడు మీ ఏరియాలో ఎట్లుండదు, చెట్లు ಯಾವ స్టేజ్లో ఉన్నాయి, షాంపల్ తోటలు ఏమైనా ఉన్నాయని చెప్పనేసి అట్లా మెసేజ్ చేయండి. లాస్ట్ టైము కళ్యాణ దొరుకుని ఇంకా ఒక అన్న మెసేజ్ చేయండి అన్న, సేమ్ మా ఏరియా కూడా సేమ్ ఇదే స్టేజ్లోనే ఉంది సార్, రేట్లు అంత ఎక్కువగా అమ్మమని చెప్పనేసి, అంత సీన్ లేదు అని చెప్పని పెట్టిండే. మా చింతామణి తాలూకులో మొత్తం అంత వైరసేనా, మా చింతామణి తాలూకులో అంత హెవీ కాయ రాదు అని చెప్పనేసి ఒక నమ్మకం. చాలా మంది తక్షణ స్ప్రే చేయనా లేకపోతే డ్రిప్లో ఐడి మంచి రిజల్ట్ వస్తుంది అని చెప్పినారు మా లోకల్ రైతులు. ఒకసారి ట్రై చేద్దాం తక్షణ. అట్లే చూడండి, తక్షణ ఎడకు ముందు ఇట్లుండదు తోట, తక్షణ ఇడిచిన ఎట్లుంటుందని చెప్పి మళ్ళీ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను. ఇట్లా చూడొచ్చు, పైన నేత మొలకలు ఉన్నాయి అవి 25 మొలకలు అవి. ఎట్లా షా స్టేజ్ ఉండదు చూడండి. అది రేపు మన్నాడు వీడియో చేసి అప్లోడ్ చేసి పెడతాను. బాగున్నాయి మొలకలు. ఈ పొద్దు తక్షణాన్ని డ్రిప్లో ఇడిద్దాము అని అనుకుంటున్నాను. డ్రిప్లో ఇడిచిపెట్టిన ఇంకా దాని రిజల్ట్ ఎట్లుంటుంది ఏమి అని చెప్పనేసి మళ్ళీ ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ పొద్దు తక్షణాల ఏమేమి కెమికల్ ప్రాపర్టీస్ ఉన్నాయి ఏమి అనేది ఇప్పుడు చూసి మీకు అట్లా ఇదే వీడియోలోనే ఇది చేస్తాను చూడండి.
బూడిద రోగానికి స్ప్రే ఇస్తాను ఇప్పుడు. ఇదే ఫస్ట్ టైము బూడిద రోగానికి స్ప్రే ఇస్తాను ఈ సంవత్సరంలో. నెక్స్ట్ పూత పింది బాగా వచ్చేకి ಯಾವ మందు కొడితే, ಯಾವ ఎరువు ఇస్తే బెస్ట్ అని చెప్పి ఒకసారి అట్లా రికమెండ్ చేయండి. నా ఇదే నా తక్షణ బాటిల్. దీన్నే డ్రిప్లో వేయమని చెప్పని రికమెండ్ చేసినారు, లేకపోతే స్ప్రే ఇమ్మని అన్నారు. ఇది అర్లీ మార్నింగ్ వేయాలన్నా స్ప్రే ఇస్తే, లేకపోతే ఈవినింగ్ వేయాలన్నా. చూడండి, 100% ఆర్గానిక్ తక్షణ ఫార్మేటెడ్ ఆర్గానిక్ మెన్యూర్ లిక్విడ్ అంట. దీంట్లో ఏమేమి కంటెంట్ ఉండదు ఏమని చెప్పిన అట్లే చూద్దాం చూడండి. Extracted fermented organic manures useful for drip irrigation, eco friendly, cool and dry places, moisture percentage by 90%, total carbon organic carbon 14% ఉంది. NP nitrogen phosphorus percentage 1.2%, CN less than 20%, heavy metals 0, amino acids and humic extract అంట 2%, 5% బాగా పనిచేస్తుంది అని అనుకోవచ్చు. Spraying 1 litre per acre అంట. డ్రిప్ వచ్చేసి 2 లీటర్స్. చూడండి, ఇది ఏంటంటే పనిచేస్తుంది ఏమని చెప్పి చూడండి. Takshana is a biological in delivered the protein hydrolysate అంటే ఏదో మనకు తెలియదు. Flower dropping and control and plant growth booster అంట. Gives the vegetative growth in the plant. Depend upon the type of spray and used in the stage of crops అని. వాన పడితేనా అరగంట సేపు ఇడ్చుకొని స్ప్రే చేయాలని చెప్పని ఉన్నా.
తక్షణ ఇవాళ వాడినలా, ఇప్పుడు వాడిన ఇంకా నెక్స్ట్ రిజల్ట్ ఎట్లుంటుంది ఏమి అని చెప్పనేసి మళ్ళీ మీకు ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పటికైతే పర్వాలే, పూత పింజి ఏమో బాగానే ఉండాది అని అనుకోవచ్చు. నెక్స్ట్ ಯಾವ స్ప్రే ఇస్తే బెస్ట్ అని చెప్పనేసి ఓ మెసేజ్ చేయండి. ఎవరు నెగిటివ్ కామెంట్లు మాత్రం చేయొద్దండి. ఇదంతా మాదే తోట. చూడన్న. నెక్స్ట్ వీడియో తక్షణ ఇచ్చిపెట్టిన ఇంకా 4 డేస్కి మళ్ళీ రిజల్ట్ ఎట్లుంటుంది ఏమని చెప్పనేసి మీకు మళ్ళీ అప్లోడ్ చేస్తాను.